ప్రజలకు చేసిన సేవలతోనే ప్రధానమంత్రి మోదీ కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టి అరుదైన రికార్డు సాధించారని బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి అన్నారు. కాంగ్రెస్ కూటమి చేసిన విష ప్రచారం వల్లనే ప్రజలు అయోమయానికి గురవడంతో సీట్లు తగ్గాయన్నారు. రాష్ట్ర ప్రజల్లో బీజేపీకి ఆదరణ పెరుగుతుండటంతో సంస్థాగత నిర్మాణం బలోపేతం చేసే దిశగా కేంద్ర నాయకత్వం చర్యలు చేపట్టిందంటున్న శిల్పారెడ్డితో మా bureau chief Srinivas face to face.
B J P రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి శిల్పారెడ్డి గారు, మూడోసారి ప్రధానమంత్రి మోడీ ప్రధానమంత్రి కావడం, అలాగే బీజేపీ దేశంలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా నెహ్రూ తర్వాత మూడో ప్రధాని వరుసగా హ్యాట్రిక్ సాధించడాన్ని ఎట్లా చూస్తారు?
చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు, అలాగే మన తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి క్యాబినెట్ మినిస్ట్రీ పదవి వేయడం చాలా సంతోషకరమైన విషయం. నెహ్రూ గారు తర్వాత మన ఆ ఖ్యాతి తర్వాత మళ్ళీ నరేంద్ర మోడీ గారికి రా లభించడానికి ముఖ్య ఉద్దేశం వారు చేసిన ఒక గొప్ప పనులు, వాళ్ళు ప్రజలకు వాళ్ళు చేసిన ఒక గొప్ప పనులే ప్రజలు వాళ్ళని ఈరోజు మూడోసారి కూడా ప్రధానమంత్రిగా ప్రజలు చూడాలనుకున్నారు. వాళ్ళు చేసిన కృషి, ఈ పదిహేను పదేళ్ళలో వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలకి నిదర్శనమే ఈసారి మూడోసారి వారు ప్రధానమంత్రిగా కావడం.
అంటే మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు, అధికారంలోకి వచ్చారు, కానీ కూటమి అండతో రావాల్సి వచ్చింది. చార్సో పార్ లక్ష్యం అయితే చేరలేకపోయారు అన్న విషయం కనబడ్డప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఎప్పుడైతే మైనారిటీస్కి బీసీలో ఎందుకు అవకాశము, మైనారిటీస్ని బీసీలో కలపమని ఏదైతే విషయాన్ని మన నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగిందో, దాని ప్రతిపక్ష వాళ్ళు బీసీ రిజర్వేషన్ తీసేస్తానే ఒక తప్పు నినాదంతో ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. ప్రజల్లో కూడా కన్ఫ్యూజన్లో అది నిజమేనా కాదా వాళ్ళకు కూడా తెలియని సంక్షోభ స్థితిలో ఇలాంటి ఒక డిసిషన్ తీసుకోవడం జరిగిందని మేము భావిస్తున్నాము. కానీ ఎక్కడ మోదీ గారు బీసీ రిజర్వేషన్ తీసేస్తానని చెప్పలేరు. ఎందుకంటే అది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్నది కాబట్టి కాన్స్టిట్యూషన్ పరంగానే మోదీ గారు వెళ్తానని అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు. కానీ ప్రజల్ని తప్పుదోవ పట్ట పట్టియడంలో కాంగ్రెస్ కొంతవరకు సఫలమైందని మేము చెప్పగలుగుతాం.
అంటే ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చారు కేంద్రంలో, ఇక సంస్థాగత నిర్మాణం మీద ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. జాతీయ అధ్యక్షునితో పాటు రాష్ట్రాల అధ్యక్షుల కోసం కూడా కసరత్తు మొదలుపెట్టింది. ఎట్లాంటి మార్పులు రాబోతాయి?
ఇప్పుడు మీరు అన్నట్టు విధంగా జాతీయ అధ్యక్షుడు నడ్డా గారిని క్యాబినెట్లో తీసుకోవడం జరిగింది. So already three years term అయిపోయింది, ఒక వన్ ఇయర్ ఇంకా పొడిగించడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఒక సిస్టమ్ నడుస్తుంది. ఒక త్రీ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా అన్ని మార్పులు జరగాల్సిందే. ఇప్పుడు ఏదైతే తెలంగాణకి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిది అసెంబ్లీ సీట్స్ గెలుచుకున్నాము, ఇప్పుడు ఎనిమిది పార్లమెంట్ సీట్స్ గెలుచుకున్నాము. రానున్నది బీజేపీయే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయబోయే దిశలో ఇంకా కొంచెం బలోపేతం చేసే ఉద్దేశంలో సెంట్రల్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి కార్యకర్త దానికి లోబడి ఉంటారు, దానికి అనుగుణంగానే పనిచేయడం జరుగుతుంది.
ఇప్పుడు రానున్న రోజుల్లో మహిళా రిజర్వేషన్ రాబోతుంది. మీరు మహిళా రిజర్వేషన్ రానున్న నేపథ్యంలో మహిళా మోర్చా ఎట్లా సిద్ధమవుతుంది? మహిళా నాయకులు ఎలా తయారు చేయబోతున్నారు మహిళా మోర్చా ఆధ్వర్యంలో?
ఆల్రెడీ మీరు కమ చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీలో ఇండివిజువల్ ఇండిపెండెంట్ ఉమెన్ చాలా ఎక్కువ. అంటే స్వతహాగా దేశాని కోసం, ధర్మం కోసం పనిచేసే మహిళలు చాలామంది ఉన్నారు. అంతముందుకులాగా హస్బెండ్తో పా హస్బెండ్ ఉన్నది వైఫ్కి ఇవ్వకుండా ఇప్పుడు స్వతహాగా ఇండిపెండెంట్గా బయటికి వచ్చి వాళ్ళు ఏం చేయగలుగుతారని నిరూపించడంలో మన కార్పొరేటర్స్ ఇప్పుడు చాలామంది ఉన్నారు. సో వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే ఇంకా రానున్న రోజుల థర్టీ త్రీ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ దిశలో మహిళా ప్రాధాన్యత ఉండే విధంగా మహిళా మోర్చా కూడా పనిచేస్తుంది. మహిళలు, ఇండిపెండెంట్గా ఉన్న మహిళలు ఎవరో హస్బెండ్ వెనకాల ఉండి నడిపించే వాళ్ళు కాకుండా స్వతహాగా ఎవరైతే పార్టీకి పనిచేస్తారో వాళ్ళని ముందుకొచ్చే దిశగా, ముందుకు తీసుకొచ్చే దిశగా మేము కూడా మహిళా మోర్చా.